ఈ డోర్లకి ఉంది కదా ముందట.
గోడ
ఈ సైడ్ అయితే లేదు.
ఎట్లుంటుంది మరి?
మనిషి పడుతున్నాడు. ఒకసారి ఇంకది ఇంకది ఇంకా జూమ్ అది ఆడు మనిషి. ఓకే.
గాంధీనగర్ పోతరాజు వీరయ్య, గణపూర్ మండలం, భూపాలపల్లి, జయశంకర్ జిల్లా. నేను పరకాల ఎడ్లను అమ్ముకొచ్చిన డబ్బులు ఇంట్లో పదిహేను కిలోల వడ్లు, కర్య వడ్లు ఉండే, ఖరాబైనవి. ఆ ఖరాబైన వడ్లు ఇంట్లో ఉండే. ఆ డబ్బులు తీసుకొచ్చి నేను ఇంట్లో వేసి పొలం పనులకు వెళ్ళినాను. పదకొండు గంటల ఇరవై నిమిషాలకు ట్రాలీ ఆటో చింతగింజలు కొనటానికి ఎవడో వచ్చినాడు. నా భార్యకు నేను ఆ డబ్బులు అందులో వేసిన సంగతి చెప్పలేదు. ఎవడు వాడు వచ్చినాక ఈ సంచి తీసి ఆ సంచిలో కుమ్మరిచ్చింది. నేను నాలుగు గంటల సుమారు ఇంటికి వచ్చినాక నాకు చెప్తే అలా డబ్బులు ఉన్నాయని నేను బాధపడి కొట్టుకున్నాము. గణపురం అక్కడ పిటిషన్ ఇచ్చినాము పోలీస్ స్టేషన్లో, గణపూర్ పోలీస్ స్టేషన్లో పిటిషన్. నాది న్యాయం ఏదన్నా చేసి అలా పోయిన డబ్బులల్లా ఎట్లా నమ్మిన ఆధార్ చిట్టి, నా ఫోన్ నంబరు, గాంధీనగర్ ఊరు, నా పేరు అన్నీ అలా ఉన్నాయి.
న్యాయం చేయాలి.
నాకు న్యాయం చేయాలి.